అంటే ఈ రెండవ అధ్యాయంలో ఒక బ్రాహ్మణోత్తముడు కాశీక్షేత్రంలో చక్కగా ఎంతో అధ్యయనం, వేదశాస్త్రములను అధ్యయనం చేసి ఉన్నప్పటికీ ప్రాకృత కర్మవశాత్తు తాను భిక్షాటన చేసుకుంటూ ఉండగా అతనికి ఎదురుగా ప్రత్యక్షమైనటువంటి శ్రీహరి నీ యొక్క కష్టముల కారణమేమిటి అని ప్రశ్నించగా ఎదురుగా వచ్చినటువంటి ఆ వృద్ధ బ్రాహ్మణ వేషధారి అయినటువంటి శ్రీహరిని నమస్కరించి, అయ్యా నేను ప్రారబ్ధ కర్మవశాత్తు ఎంతో కష్టపడుతూ ఉన్నాను, ఎన్ని విధములైనటువంటి ఉపాసనలను చేసుకున్నప్పటికీ నాకు కష్టాలు తీరడం లేదు, నీవే నన్ను అనుగ్రహించాలి అని ఆయనకు ప్రదక్షిణమాచరించి నమస్కరించగా, అయ్యా నీవు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అనుష్ఠించి ఉన్నావా? ఒకవేళ చేయకుండా ఉంటే నీవు అనుష్ఠించు, నీకు సకలమైనటువంటి సౌఖ్యములు కలుగగలవు అనగా అప్పుడు ఆ బ్రాహ్మణోత్తముడు, అయ్యా నేను చేయనటువంటి వ్రతములు లేవు, చేయనటువంటి ఉపవాసములు లేవు, చేయనటువంటి జపములు లేవు, కానీ ఇన్నింటినీ చేసినప్పటికీ పొందలేనటువంటి ఫలం ఈ వ్రతాన్ని చేస్తే పొందగలనా అని సందేహించగా అప్పుడు ఆ శ్రీహరి ఇలా చెబుతూ ఉన్నాడు, అయ్యా నీవు ఈ వ్రతాన్ని వ్రతంలాగా చెయ్యి, నీకు ఆ వ్రతం యొక్క మాహాత్మ్యం ఇప్పుడు నేను వర్ణించలేను, కారణం ఆ వ్రతం యొక్క మహత్యం మాటల్లో వర్ణించదగినటువంటిది కాదు, కాబట్టి నీవు అనుష్ఠించు, నీకు సమస్తము సర్వము సౌఖ్యములే కలుగగలవు అని చెప్పగానే అతను వ్రత విధానమంతా కూడా ఉపదేశమాత్రంగా గ్రహించి తాను భిక్షాటన చేయగా వచ్చిన ధనంతో అత్యంత భక్తి శ్రద్ధలతో ఒక ఏకాదశి దినమునందు తన ధర్మపత్ని సమేతుడిగా తన గృహంలో చక్కగా అనుష్ఠించాడు సత్యనారాయణ వ్రతాన్ని. ఆ విధంగా అతను ప్రతి ఏకాదశి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అనుష్ఠిస్తూ ద్వాదశి రోజు బ్రాహ్మణ భోజనం తాను పారణ గావించి బ్రాహ్మణ భోజనాన్ని పెట్టి ఈ వ్రతాన్ని పూర్తి చేస్తూ ఉండేవాడు. ఒక సంవత్సర కాలం గడిచేలోపు అతను క్రమంగా రాజు యొక్క అనుగ్రహానికి పాత్రుడు కావడం చేత రాజసభలో తాను పండిత స్థానాన్ని అలంకరించి ఇహములో సకల సౌఖ్యములను అంత్యమున ఆ శ్రీమన్నారాయణమూర్తి యొక్క నామజపాన్ని అనుష్ఠించి అనుష్ఠించి తాను సత్యనారాయణ స్వామి వారి యొక్క సాయుధ్యాన్ని పొందినవాడాయన. ఈ విధంగా అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని అనుష్ఠిస్తే ఈ వ్రతం యొక్క వైభవము ఇంత అని చెప్పడానికి వీలు కాదు. శ్రీమన్నారాయణమూర్తి వల్లనే ఈ యొక్క వ్రత వైభవం చెప్పడం వాక్కుతో వివరించలేకపోయినంతటి గొప్ప వ్రతం ఇది అని చెప్పి ఈ బ్రాహ్మణోత్తముడు తానొక్కడు చేయలేదు, ఈ వ్రతాన్ని ఎంతో మందికి ఉపదేశించాడు. అలా ఉపదేశించినటువంటి వారిలో ఒక కట్టెలమ్ముకున్నవాడు ఒకడు ఉండేవాడు. అతడు ఒకానొకనాడు కట్టెలమ్ముకుంటూ ఈ బ్రాహ్మణ గృహం సత్యనారాయణ వ్రతం జరుగుతూ ఉండగా పూర్తి అంతవరకు ఉండి ఆ బ్రాహ్మణోత్తముని చూచి నమస్కరించి, అయ్యా, నేను కట్టెలను విక్రయించేవాడను. ఈ మార్గమున కట్టెలను విక్రయిస్తూ ఇక్కడికి వచ్చి మీరు చేస్తున్నటువంటి వ్రతాన్ని చూసి ఇక్కడే కూర్చున్నాను. మీరు ఇప్పుడు చేసినటువంటి పూజ ఏమిటి, దానివల్ల కలిగేటువంటి ఫలితం ఏమిటి అనగా, అప్పుడు అతనికి సత్యనారాయణ స్వామి వ్రతాన్నంతా కూడా ఉపదేశించిన వాడాయన. నీవు తప్పకుండా చెయ్యి, ఈ వ్రత వైభవం వలన నీకు అన్ని మంచి జరగగలదు, శుభాలు కలగగలవు అని ఉపదేశించాడు. వెంటనే ఆ కట్టెలమ్ముకున్నవాడు మిక్కిలి సంతోషంతో తాను ఆ బ్రాహ్మణోత్తముని వద్ద అనుమతి తీసుకొని తన గృహానికి వెళ్ళి కుటుంబ సభ్యులకు తెలిపి మర్నాడు కట్టెలమ్మగా వచ్చిన ధనంతో అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అనుష్ఠించగా కొంతకాలమునకే అతను తన యొక్క దారిద్ర్యాన్ని వీడి ఐహికమైనటువంటి ధనధాన్యాది సంపత్తులను పొందినటువంటి వాడై ఆ సత్యలోక ప్రాప్తిని పొందినవాడాయను అని సూత మహర్షి శౌనకాది మహర్షులకు స్కాంద పురాణ ద్వితీయోధ్యాయమునందు తెలిపినటువంటి వాడై, ఓ మహర్షులారా, మహాప్రభావవంతమైనటువంటి వ్రతం ఇది. ఈ వ్రతాన్ని అనుష్ఠించిన వెంటనే ఆ వ్రత ప్రభావం ఎలా పనిచేస్తుందో చెప్పలేము. అంతటి మహత్తరమైనటువంటి సౌఖ్యమైనటువంటి ఫలితాలను అందించగలదు అని ఆ ద్వితీయోధ్యాయాన్ని రెండు వృత్తాంతములతో ముగించారు సూత మహర్షి వారు శౌనకాది మహర్షులకు. ద్వితీయోధ్యాయః సంపూర్ణః.